Ambedkar Konaseema జిల్లా పచ్చదనానికి మారుపేరు. జిల్లా చుట్టూ సువిశాలమైన సాగర తీరంతో పాటు మూడు వైపులా నదులు పారుతూ కొబ్బరి తోటల మధ్య పచ్చని తివాచీ పరిచినట్టు ప్రకృతి ఆహ్లాదకరంగా ఉంటుంది. జిల్లాలో ఎక్కడ చూసినా ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలతో పాటు కోనసీమ అందాలు కనువిందు చేస్తాయి. కోనసీమ జిల్లా ప్రాముఖ్యతపై మా వైకే నిర్వహిస్తున్న వాయిస్ ఆఫ్ ఆంధ్ర కార్యక్రమంలో తెలుసుకుందాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా చుట్టూ మూడు నదీ ప్రాంతాలు ఉంటాయి. గౌతమి, వశిష్ఠ, వైనతేయ ఈ నదీ తీరాల గుండా ఈ ప్రాంతం వస్తుంది. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలు ఈ ప్రాంతంలోంచి బయటకు వెళ్ళాలంటే నదీ ప్రవాహంలో ప్రయాణించవలసి ఉంటుంది. అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి పర్యాటకంగా కూడా చాలా అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతంలో షూటింగ్లు ఎక్కువగా జరుగుతున్నాయి. ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా సుమారు నలభై కిలోమీటర్ల మేర తీర ప్రాంతం ఉంది. ఈ తీర ప్రాంతం చుట్టూ ప్రజలు చాలా ఆప్యాయత అనురాగాలతో మెలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక్కడ పండుగలు వచ్చాయంటే చాలు ఈ ప్రాంతంలో చాలా సందడి నెలకొంటుంది. ముఖ్యంగా సంక్రాంతి, దసరా ఉత్సవాలను చాలా అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ఈ ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర నలుమూలల నుండి కూడా ఈ పండుగలకు హాజరవుతారు. ఇక్కడ ఆప్యాయత అనురాగాలు అదే విధంగా ఉంటాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముఖ్యంగా దూర ప్రాంతం నుంచి వచ్చే అతిథి అతిథులకు చేసే మర్యాదలు చాలా అత్యద్భుతంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ ప్రాంత అల్లుళ్ళకు కూడా చాలా మర్యాదలు చేసి ఇక్కడ పిండి వంటలు వండి పెట్టడం, అదేవిధంగా వారిని చూసే విధానం కూడా చూపలను చాలా ఆకట్టుకుంటుంది. ఇది ఈ ఈ దీనివల్లే ఈ ప్రాంతం అంటే చాలా మందికి అభిమానం ఎక్కువగా ఉంటుంది. రాష్ట్ర నలుమూల నుండి కూడా సంక్రాంతి పండుగలు చూసేందుకు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న అందాలను తిలకించేందుకు కూడా పర్యాటకులు వస్తూ ఉంటారు. దాంతోపాటు ఇక్కడ దేవాలయాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ప్ర ప్రముఖ పుణ్యక్షేత్రాలన్నీ కూడా ఈ ప్రాంతంలో చాలా మిల ఉన్నాయి. ఈ నేపథ్యంలో జిల్లాని చూడటానికి చాలామంది వస్తుంటారు. దీనిపై ఈరోజు వైకే టీవీ చేస్తున్న ఏదైతే ఈ వాయిస్ ఆఫ్ ఆంధ్ర కార్యక్రమం ఉందో దానికి సంబంధించి మనం కొంతమంది నుంచి ఈ అంబేద్కర్ జిల్లా యొక్క గొప్పతనం, అదేవిధంగా ఈ అభివృద్ధి చేయడానికి ఏ అంశాలు కావాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
మన కోనసీమ గురించి ఎన్ని చెప్పినా తక్కువే. ఇది ఈవేళ నిన్నటిది కాదు, ఎప్పటి నుంచో ఉన్నది ఇది.
కాదు, ఏమవుతుంది దానికేముంది?
కోనసీమలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా మంచి చెడ్డలు ఆలోచించి అంతా అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటారు.
మీరు కావాలో చెప్పండి, మళ్ళీ చేస్తాం. కాదు కాదు, నాకు నాకు పోస్ట్ ఇచ్చిన చేసేవాడు
అన్నదానాలకి ఏంటి, కొబ్బరి తోటలు ఏంటి, అన్నీ కూడా చూడముచ్చటగా ఉంటాయి. ఇక్కడ చేలు, రైతులు, వ్యవసాయం, దాని మీద ఎక్కువ జనం ఆధారపడి ఉన్నారు.
మాకు మాకు ఇష్టం చేతిలోనే ఉంది.
చేత కోనసీమ అంటే చూడవలసిన ప్రదేశం.
బయట నుంచి వచ్చేయమంటారా?
గవర్నమెంట్ కూడా చాలా ఎన్నో సదుపాయాలు చేస్తుంది.
చేస్తానులే.
జిల్లా మారికి ఇంకా ఎన్నో చెయ్యాలి. అంచేత ఈ జిల్లాకి మంచి పేరు తీసుకురాచి మంచి మంచి సదుపాయాలు చేసి అందరికీ కూడా న్యాయం చేయాలని నేను దీని ముఖంగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీ వాడికి ఏంటి పోస్ట్ గురించా? మీ అబ్బాయి పోస్ట్ గురించా?
మన అమలాపురం నూతనంగా జిల్లా అవటం వల్ల మనకి రోడ్ ట్రాఫిక్ సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. దీని నిమిత్తం మన శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు రెండు బ్రిడ్జిలు నిర్మాణం చేయడం జరిగింది. ఇంకా అభివృద్ధి చేయడానికి ఆయన చాలా కృషి చేస్తున్నారు. అలాగే మన చంద్రబాబు నాయుడు ఉద్యానవనం పార్కు గతంలో టీడీపీ గవర్నమెంట్లో ఉండగా దీన్ని అభివృద్ధి చేయడం జరిగిందండి. అప్పటి మున్సిపల్ చైర్మన్ గారు చెక్కాల గణేష్ గారు, ఐతాబత్తుల ఆనందరావు గారు, మన మెట్ల రావణబాబు గారు, వీళ్ళందరూ పెద్దలందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఈ పార్క్ని పెద్దలకి, చిన్నపిల్లలకి ఆట స్థలంగా, పెద్దలకి వాకింగ్ ట్రాక్గా అందించడం జరిగింది. అలాగే చాలా రోడ్లు డివైడర్స్ ఏర్పాటు చేసి రోడ్లను కూడా చాలా అభివృద్ధి చేశారు. మళ్ళీ తర్వాత కొంత ఇది డిస్టర్బెన్స్ అవ్వటం, పార్కు పాడైపోవడం జరిగింది. మళ్ళీ కొంత నిధులు కల్పించి మళ్ళీ పార్క్ని అభివృద్ధి చేస్తున్నారు. అలాగే ఒక జిమ్ము పరికరాలు కూడా ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా వ్యాయామానికి అనుకూలంగా చేస్తారని చేస్తున్నారు. ఇది తర్వాత ఏంటంటే మనకి చుట్టుపక్కల చాలా దేవాలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా పూర్వం నుంచి ఎంతో ప్రముఖమైన దేవాలయాలు ఉన్నాయండి. వాటికి రవాణా సౌకర్యం కూడా బాగా కల్పించి ప్రజలందరూ వెళ్ళేలాగా ఏర్పాట్లు చేయాలని మన శాసనసభ్యులు వారిని కోరుతున్నాం. అలాగే ఇక్కడ మనకి కారిడారు, ఈ మన సముద్ర ప్రదేశం ఎక్కువ మనకి. అలాగే ఇప్పుడు ఎస్యానం బీచ్ని అభివృద్ధి చేస్తున్నారు. అలాగే వాడలో బీచ్ని కూడా అభివృద్ధి చేయాలని, మన చుట్టుపక్కల ప్రదేశాలు కోనసీమ అందాలు షూటింగ్స్కి మనకు చాలా ఉపయోగపడతాయి. వాటిని కూడా అభివృద్ధి పరచాలని, పర్యాటకంగా చాలా అభివృద్ధి పరచాలని కోరుకుంటున్నాం అండి. ఇంకా అభివృద్ధిగా ఈ అభివృద్ధి పరంగా మనం ఎప్పుడు కూడా మన ఆలోచనలు అన్నీ బాగుంటాయి, మన పార్టీ ఆలోచనలు. అలాగే పార్కింగ్ కూడా కొద్దిగా ఈ పాములు ఎక్కువ తిరుగుతున్నాయి, ఈ వాకర్స్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు. జంగిల్ క్లీనింగ్ కూడా పూర్తిగా జరగట్లేదు. దాని మీద కూడా దృష్టి పెట్టి దీన్ని అభివృద్ధి పరచవలసిందిగా, ట్రాక్ కూడా ఇంకా సుందరంగా ఉండాలనేసి చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ కోనసీమ అంబేద్కర్ జిల్లా విడిన తర్వాత ఇన్నాళ్ళ ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు ఇరవై ఒక్క నియోజకవర్గంలో ఉండేది. ఇప్పుడు మా జిల్లాని వేరు చేసిన తర్వాత జిల్లా అయితే వేరు చేశారు, కానీ ఇక్కడ జిల్లాకి రావాల్సిన చాలా మటుకి రాలేదు. జిల్లాలో ఈ జిల్లా చాలా చాలా చైతన్యమైన జిల్లా. ఎంతోమంది మహానుభావులు ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం ఎంతో అభివృద్ధి చేసిన వ్యక్తి. అందులో ముఖ్యంగా జిఎంసి బాలయోగి గారు, అలాగే బీజేపీ నుంచి సెంట్రల్లో రామాధవ్ ఉన్నారు. ఇక్కడ చాలామంది ప్రజల కోరిక రైల్వే లైను తొందరగా ఇవి ట్రైను ఎక్కాలని చెప్పేసి ఇక్కడ కోనసీమ ప్రజలందరూ చిరకాల కోరిక.
ప్రజలందరూ కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అనుకున్న స్థాయిలో అయితే నిధులు కేటాయించట్లేదని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. ఇలా అమలాపురం నియోజకవర్గం వస్తే స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు ఆయన ఈ పదహారు పదిహేను నెలల్లో కూడా గతంలో ఎవరు చేయని పనులు కూడా చేయటం జరిగింది. ఒక రెండు బ్రిడ్జిలు అయితే కానీ ఇంకొక ఆరు బ్రిడ్జిలు కూడా నేను ప్లాన్ చేస్తున్నానని చెప్పేసి మా మున్సిపల్ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆ దిశగా ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అమ అమలాపురంలో ప్రధానంగా డంపింగ్ యార్డ్ సమస్య ఉంది. ఇది ఖచ్చితంగా అందరికీ ఉపయోగకరమైనదే. ఎందుకంటే ఎప్పటి నుంచో ఇక్కడ ఈ సమస్య ఉంది. దాన్ని ఖచ్చితంగా నేను నా హయాంలో చేస్తానని చెప్పేసి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ఆయన మాట్లాడడం జరిగింది. అలా ఇంకా ఎన్నో ఇక్కడ అభివృద్ధిని దిశగా ఆయన ప్రయాణం చేస్తున్నారు. ఈ ఈ జిల్లా విడిన తర్వాత ఈ జిల్లాకి రావాల్సినవి కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా తొందరగా రావాలి. ఈ కోనసీమ జిల్లా అంటే ఈ పాడి పంటలకి, పాడి పరిశ్రమ, అలా ఆక్వా అన్ని అన్ని రంగాల్లో కూడా ఉంది. ఇది అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని, ఈ ప్రాంతం ఇంకా ప్రత్యేక నిధులు ఇచ్చి అమలాపురాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వైకే ఛానల్ వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుసుకుంటున్నాను. ఇక్కడ సంక్రాంతి ఈ బాగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ కోనసీమ ఇక్కడ పర్యాటక కేంద్రం కూడా ఎన్నో అందాలు ఉన్నాయి. ఇలాంటి వాతావరణాన్ని పర్యాటక శాఖ మంత్రులు మా కందుల దుర్గేష్ గారు ఈ అభివృద్ధిగా ఈ కోనసీమను ఇంకా అభివృద్ధి చేస్తే ఎన్నో రకాలుగా సినిమా షూటింగ్ కూడా ఎంతో అనుకూలమైన ప్లేస్ ఇది. దాని దిశగా కూడా ఆలోచన చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే సంక్రాంతి అంటే చాలా ప్రసిద్ధిగాంచిన పండగ. ఇక్కడ ఎన్నో ఇక్కడ వంటలంటే కూడా కోనసీమ వంటలంటే కూడా ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ఎన్నో వస్తు రుచులు అన్నీ కూడా చాలా గొప్పగా చేసుకుని అలాంటి ఈ సంక్రాంతి సంబరాలు కూడా ఎంతో మేము ఘనంగా జరుపుకుంటాం. దాన్ని కూడా మన తొందరలోనే ఇక్కడ బీచ్ ఫెస్టివల్ కూడా మన సంవత్సరం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఎంతో గ్రాండ్గా చేయడం జరుగుతుంది. దానికి ఎమ్మెల్యే గారు అన్ని రకాలుగా ఇప్పటి నుంచే సన్నంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఇంకా కోనసీమని ఇంకా అన్ని రంగాల్లో కూడా ముందుకి చేయించాలని, మాకు అనుకున్న నిధులు అవి కేటాయించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కోనసీమ అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ నాయకులకి ఏంటి, ప్రజలకేంటి, సంక్రాంతి వచ్చిందంటే దేశం అంతా కోనసీమలో కోనసీమ చూస్తుంది. ఇక్కడ వంటకాలు ఏంటి, ప్రజలేంటి, అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ పిండి వంటలకు ప్రసిద్ధి, పూతరేకులు ప్రసిద్ధి, పులచేప ప్రసిద్ధి. ఇక్కడ పులచేప తినాలని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు.
ఈ ఊళ్ళో ఎవరు వచ్చినా కూడా చాలా ఆప్యాయతగా చూస్తారు. హోటల్స్లో కూడా ఇక్కడ తిన్నవాడు మళ్ళీ ఇక్కడి నుంచి ఇంటికి కూడా పార్సిల్ పట్టుకెళ్ళాలని చూస్తారు. అంత క్వాలిటీగా వంటది. ఒక బిర్యానీ ముగ్గురు తినచ్చు, అంత దేశంలో ఎక్కడా ఉండదు అలాగా. అసలు అమలాపురంలో ఫుడ్కి మర్యాదలకి ప్రసిద్ధి. కోనసీమ అందాలు. ఇక్కడ అమల కోనసీమ నుంచి బయటికి వెళ్ళాలంటే నీళ్ళ మీద ప్రయాణం చేయకుండా బయటికి వెళ్ళలేరు. ఎటు చూసినా గోదావరి, గోదావరి మీద ప్రయాణం చేస్తేనే కానీ బయటికి వెళ్ళలేరు. కోనసీమ చాలా ఎవరైనా సరే వచ్చి చూడాలనుకుంటారు.
కోనసీమ అందాలంటే మనం చెప్పనాలు గారు, కోనసీమ అనేసరికి మనకి కోకోనట్, అలాగే కొబ్బరి పంటలు, వ్యవసాయం, అనేకమైనటువంటి అభివృద్ధి పనులు ఇక్కడే జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడు పార్కులో కొన్ని కొన్ని లోపాలు మన ఎమ్మెల్యే గారిని కూడా కోరుకుంటున్నాం. ఎందువల్లంటే రానున్న కాలంలో ఈ రోజు మనకి శుభదినం. ఎందువల్లంటే ఈ కార్యక్రమం మనం ఇక్కడ ఇలా ఆనందంగా నడుపుకుంటున్నాం అంటే ఇంకో రకంగా కూడా లేదు. రేపు పార్క్ రేపు పద్దెనిమిదో తారీఖు కార్తీక వన సమారాధన మన ఇక్కడ పార్కులో, చంద్రబాబు నాయుడు పార్కులో చేసుకుంటాం. మనంతా వాకర్ సహాయ సహకారాలతో కూడా రేపు పద్దెనిమిదో తారీఖు వనభోజనాలు జరుగుతున్నాయి. అందువల్ల ఆ రోజు మనకి ఈ రోజు మనకి కార్తీక మాసం అంటే చాలా పవిత్రమైన రోజు. అనేక వారాల్లో సోమవారం ఒకటి, బుధవారం ఒకటి, ఇలా ప్రతి చోట కూడా మన అనేక అనేక కార్యక్రమాలు చేసుకుంటూ అయ్యప్ప స్వామి పూజలు, ఇంకో రకమైనటువంటి అనేక రకమైనటువంటి పూజలతో మన కార్యక్రమంతో కోనసీమ దద్దరిల్లే విధంగా అనేక రకాల కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈ రోజు ఇంత ఆనందదాయకంగా ఉన్నామంటే కారణం కోనసీమ అంటే అభివృద్ధి పదంలో ఉంది కాబట్టి మనం అనేక రకమైనటువంటి మంచి పనులు చేసుకుంటూ ఒకరికి ఒకరు సహాయ సహకారాలు అందించడంలో కోనసీమ ముందు ఉంటుంది. ఏ పని చేయడానికైనా ఒకరు వచ్చి మనకు ఆర్థిక సహాయం అడగగానే మనం చేసే పరిస్థితుల్లో కోనసీమ ఉంటుందని అందరం అందరి గురించి మనం చెప్పుకుంటూ మనం బాగుండాలి, మనం బాగుంటే అందరూ బాగుండాలనే ఉద్దేశంలో మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఈ విధంగా మనం అంతా ముందుకెళ్ళాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి టీవీ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన కోనసీమ అంటే కోటి అందాల సీమ అని నా అభిప్రాయం. ఎంచేతంటే మనకి అద్భుతమైనటువంటి పరిసర ప్రాంతాలు, భౌగోళికంగా చూసినట్లయితే మనకి చక్కటి సీ క్యారిడార్ కూడా మనకు ఉంది. దీన్ని ఫిల్మ్కి అభివృద్ధి చేయొచ్చు. ఎందుకంటే హైదరాబాద్ ఆల్రెడీ అభివృద్ధి చెంది చెందింది. మన ఆంధ్రప్రదేశ్ ఇంకా అభివృద్ధి చెందాలి. ఇలా అభివృద్ధి చెందాలి అనేటటువంటి నేపథ్యంలో మన కోనసీమని వైజాగ్ నొక్కటినే షూటింగ్ షూటింగ్ స్పాట్స్కి షూటింగ్లకి వినియోగించుకుందాం అనుకుంటున్నారు. మన పొలిటీషియన్స్ కొంచెం మన సైడ్ కూడా దృష్టి సాధిస్తే అద్భుతమైనటువంటి పరిసర ప్రదేశాలు మనకి ఉన్నాయి. అదేవిధంగా అద్భుతమైనటువంటి గుళ్ళు, అదేవిధంగా అద్భుతమైనటువంటి సాంప్రదాయాలు మన సైడ్ కోనసీమలో ఉన్నాయి. కోనసీమ రుచులు కూడా మన మన సున్నుండ కానీ, బొబ్బట్లు కానీ, అదేవిధంగా ఈ కొన్ని కొన్ని హోటల్స్ పెసరట్లు కానీ మనకి ఫేమస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా టూరిజం పరంగా వాళ్ళు అభివృద్ధి చేయొచ్చు. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే టూరిజాన్ని మన ఏపీ వైపు కా ఏపీ వైపుకి షిఫ్ట్ చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ కోనసీమ వైపు తీసుకొస్తే చక్కటి షూటింగ్ స్పాట్స్ ఉన్నాయి, బోల్డ్ అండ్ సీనరీస్ ఉన్నాయి, అద్భుతమైన పంట పొలాలు, కొబ్బరి చెట్లు అన్నీ ఉన్నాయి. దీన్ని కూడా మీరు వినియోగించుకోవచ్చు. ఎస్పెషల్లీ ఈరోజు మనం మాట్లాడుతున్నటువంటి ఈ చంద్రబాబు ఆరోగ్య ఉద్యానవనం ఉంది. ఇది గత టీడీపీ గవర్నమెంట్లో దీన్ని ప్రారంభించడం జరిగింది. నేను ఏ పొలిటికల్ పార్టీకి సపోర్ట్ చేయట్లేదు, ఏ పొలిటికల్ పార్టీని ఉద్దేశించి చెప్పట్లేదు. ఆ టైంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. కానీ అప్పుడు తర్వాత వచ్చిన గవర్నమెంట్ దీన్ని సరిగా పట్టించుకోకపోవటం వల్ల అస్తవ్యస్తంగా ఈ పార్క్ అయితే ఉండటం జరిగింది. దీనిలో పర్ డే సాయంకాలం అయితేనేమో, ఉదయం పూట అయితేనేమో ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మంది వాకర్స్ నిత్యం నడుస్తూ చిన్నపిల్లలు ఏమో ఆడుకోవటానికి వస్తారు, పెద్దవాళ్ళు ఏమో వాళ్ళు వ్యాయామం చేసుకోవటానికి వస్తారు. దీనికి ఏ విధమైనటువంటి సదుపాయాలు లేవు. అంటే చిన్నపిల్లలు ఆడుకోవటానికి చక్కటి వాతావరణం అయితే కల్పించలేదు. అదేవిధంగా గతంలో కల్పించబడ్డది, అది పాడైపోవడంతో ఇప్పుడు ఏ విధమైనటువంటి వాతావరణం లేదు. పెద్దవాళ్ళు కూడా తిరగడానికి పాముల భయం, కుక్కల భయం ఉన్నది. దీన్ని కొంచెం మున్సిపాలిటీ వారు, ఎస్పెషల్లీ కమిషనర్ గారు దీని మీద కొంచెం దృష్టి సాధించి, మీరు అటు పక్కంతా చూసినట్టయితే చెట్టు చేమలు ఇష్టం వచ్చినట్టు పొదలు అవన్నీ పెరిగిపోయి ఉన్నాయి. దాన్ని కొంచెం నీట్గా చేసి ఒక అద్భుతంగా సుందరీకరణగా దీన్ని చేసినట్లయితే పిల్లలు ఆడుకోవటానికి రావచ్చు. అదేవిధంగా ఏమైనా చిన్న చిన్న వనభోజనాలు లాంటివి కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. పిల్లలు కూడా ఈవినింగ్ టైంలోను అదేవిధంగా సండే టైంలోను కూడా ఆడుకోవడానికి రావచ్చు. పెద్దలు ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్ వాకింగ్ చేసుకోవడానికి కంఫర్టబుల్గా దీనికి చక్కటి ట్రాక్ని కూడా ఏర్పాటు చేసినట్టయితే బాగుంటుంది అనేది మా అభిప్రాయం.